నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సలీం లా సలీం లాంటి కొందరు దౌర్భాగ్యులు, గలీజ్గాళ్ళు, ఇజ్జత్ లేనోళ్ళు ఓ అమ్మాయిని ప్రేమించాలి అంటే వాళ్ళ సొంత పేరు చెప్పుకోలేవారు. సోషల్ మీడియాలో ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే వాళ్ళ సొంత పేర్లు ఉండవు. బతుకు మొత్తం దొంగ బతుకులే బతుకుతారు. ఈ దొంగ బతుకులు బతికినా ఆ దొంగ బతుకులోనైనా నిజాయితీగా బతుకుతారంటే ఆ దొంగ బతుకులో ఇంకొకళ్ళ జీవితం నాశనం చేయాలనో ఇంకొకరిని తిడుతూ పైశాచిక ఆనందం పొందాలనో చూస్తుంటారు. అయితే ఇలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము దొరుకుతామా, మేము దొరికినప్పుడు చూద్దాం, మమ్మల్ని ఎవరేం చేస్తారు, అదే హిందువుల పేర్లు పెట్టుకొని మేము మోసాలు చేస్తుంటే అవి హిందువుల మీదకే పోతాయి, వాళ్ళే కొట్టుకొని వస్తారు కులాల మధ్య అని చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళను గుజరాత్ పోలీసులు దాన్ని ఆ సామిరంగా ఏం బుద్ధి చెప్పిండ్రు. అసలు ఎవడంటే వీడు ఇక్కడ కనబడతాడు కదా, వీడు అసలు పేరు సలీం. కానీ ఫేస్బుక్లో వీడు దగ్గు శర్మ అనే నకిలీ ఐడితో ఒక ఐడి క్రియేట్ చేసుకున్నాడు. సరే, క్రియేట్ చేసుకొని క్రియేట్ చేసుకున్నాడు, ఊరుకున్నాడా? సలీంకి దగ్గు శర్మకి ఏమన్నా సంబంధం ఉందా? అయినా కూడా క్రియేట్ చేసుకొని ఈ నా కొడుకు పొద్దున్న లేస్తే నరేంద్ర మోదీ గారిని, యోగి గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ పెడుతూ ఉన్నాడు. పోలీసులు మనం ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పెడుతూ ఏ మనల్ని ఎవడు పట్టుకుంటాడు, ఏమైతుంది, మనం దొరుకుతామా, మనం కింగులం తోపులం అనుకుంటారు. కానీ వాళ్ళ మీద ఖచ్చితంగా నిఘా ఉంటుంది. పాపాలకు పులి స్టాప్ పెట్టే రోజు వస్తే ఇగో వీళ్ళలాగా చూడుండ్రి, చూస్తే అర్థమవుతుంది. నడవనీకి కూడా రాకుండా బచ్చాయించి బయటికాడికి దెబ్బే కనబడదు, కానీ నడవలేక చేతులతో మొక్కుతూ ముష్టోడి కంటే ఘోరంగా బతకాల్సి వస్తుంది.
थोड़ा नजीक रहो, थोड़ा नजीक रहो, नजीक रहो, थोड़ा नजीक रहो, थोड़ा नजीक रहो, नजीक रहो,
అయినా వీళ్ళకి సిగ్గు ఎగ్గు ఉంటే కదక్క అంటే నిజమే, ఆ ఏవి లేవు. వీళ్ళ అమ్మ అయ్యా ఆంబోతులను వదిలేసినట్టు రోడ్డు మీదకి వదిలేసిండ్రి నా కొడుకుల్ని. సమాజాన్ని నాశనం చేయండి, ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయండి, దేశ ప్రధానుల్ని తిట్టండి, తిట్టుకునేటప్పుడు కూడా అమ్మ అయ్యా పెట్టిన పేరును పెట్టుకోలేని దిక్కుమాల దౌర్భాగ్య కొడుకులు అని బజార్లోకి విచ్చలు విడికి వదిలిపడేసిండ్రు.
थोड़ा नजीक रहो, थोड़ा नजीक रहो, नजीक रहो।
అదనమాట. యోగి గారిని మోదీ గారిని ఇష్టం వచ్చినట్టు తిడుతూ పెట్టిండు, చివరికి ఈడు దొరికిండు. సలీం టాలెంట్ కి గుజరాత్ పోలీసులు బా నీకు ఇంత టాలెంట్ ఉందా, సలీం దగ్గు శర్మగా మారి వరెవా నీ టాలెంట్ అని మంచి సన్మానం చేసిండు. ఆ సన్మానం ఎట్లుందో కనబడుతుంది కదా. బహిరంగంగా చేయకూడదు కాబట్టి ఇలాంటి సన్మానాలన్నీ చాటుకు తీసుకుపోయి చేసినట్టున్నారు. ఆ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఆఫ్టర్ సన్మానం పాపం నడవలేక నడవలేక దీనావస్థలో పోలీసులు పట్టుకుంటే గానీ నడిచే పరిస్థితిలో లేరు. Thank you Gujarat police. ఇలానే ఉండాలి ప్రతి స్టేట్లో కూడా. తప్పుడు ఐడీలతో తప్పుడు ప్రచారాలు చేస్తూ అలాగే ఆడపిల్లల్ని సమాజాన్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి గుజరాత్ పోలీసులు చెప్పినట్టుగానే గుణపాఠం చెప్పాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఆర్ వాయిస్ కుటుంబాన్ని మరింతగా పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్ వాయిస్ ఈ రోజు ఈ స్థితిలో ఉందంటే కారణం మీరే. అలానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.